Hey guys, welcome back to my YouTube channel. So మండపంకి వెళ్ళిన తర్వాత మాకైతే ఈ వక్క సాంగ్యం అన్న ఈవెంట్ అయితే ఉంది. ఆ ఈవెంట్ని స్టార్ట్ చేశారు. ఇక్కడ మీకు ఏదైతే పసుపు ముడి కనిపిస్తుందో దాన్ని బోధముడి అని అంటారనమాట. అందులో అయితే పసుపు కుంకుమలు, అక్షింతలు, డ్రై డేట్స్, ఇంకా కాయిన్స్, ఆకు వక్కలు ఇవన్నీ పెట్టి ఇస్తారనమాట. మా మేనత్త ఆకు వక్కలు తీసుకొచ్చిన తర్వాత వక్క సాంగ్యం అయితే స్టార్ట్ చేసేసారు నాకు. ఇది ఎలా చేస్తారు అంటే, నా చేతిని ఫస్ట్ ఆకులతో ఫ్లవర్లా డెకరేట్ చేసి తర్వాత దానిపైన వక్కలు, పసుపు కొమ్ములు, ఇంకా అక్కడక్కడ ఫ్లవర్స్ పెట్టి ఫుల్గా డెకరేట్ చేసేస్తారు. అసలు నాకైతే చెయ్యే పట్టలేదన్నమాట. అన్ని వక్కలు పెట్టారు నా చేతికి ఫుల్గా. వెనక చూస్తే నన్ను అయితే హోల్డ్ చేస్తున్నారు, ఎందుకంటే అవి పడిపోకుండా చూసుకోవాలి అంట. సో అలా అన్నీ పెట్టిన తర్వాత నేను ఆ వక్కలన్నిటినీ నా వల్లోకి వేసుకోవాలంట. సేమ్ ఇలాగనే తెచ్చిన వక్కలన్నిటినీ నా వల్లోకి వేసుకునే వరకు ఈవెంట్ అయితే కంటిన్యూ చేశారు. యాక్చువల్లీ ఈ ఈవెంట్ పర్పస్ అన్నది నాకు అంతగా తెలియదు బిఫోర్. బట్ మా వాళ్ళు ఏం చెప్తారు అంటే, ఈ వక్కలు ఎన్ని అయితే మనం వల్లోకి వేసుకుంటామో అంత సిరి సంపదలు వస్తాయి అని చెప్పేవాళ్ళంట పెద్దవాళ్ళు అప్పట్లో. అండ్ ఇది మనం యాక్చువల్లీ మేము మంచిగా ఉండాలి, మంచిగా జీవించాలి అని చేస్తారంట. ఇలా వక్క సాంగ్యం అన్నది కంప్లీట్ అయిన తర్వాత అట్లీస్ట్ 5 మంది ముత్తైదువులు అయితే వచ్చి నాకు అక్షింతలు, పసుపు కుంకుమలు రాసి ఆశీర్వదిస్తారు. సో ఆశీర్వదించిన ప్రతి ముత్తైదుకి నేనైతే తాంబూలం పెడతానన్నమాట. ఇలా వక్క సాంగ్యం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది ఆ రోజు మార్నింగ్. మీ సైడ్ కూడా ఇలా వక్క సాంగ్యాలే అన్నవి ఉన్నాయా? ఉంటే కమెంట్ చేసేయండి. See you in the next video. Thank you.